వైసీపీ పాలనలో తమ సీఎం జగన్ సింగిల్గా వస్తాడని ఫ్యాన్ పార్టీ నాయకులు చెప్పుకున్నట్లే గతంలో అసెంబ్లీలో సీట్లు నూట యాభై ఒకటి, నేడు పదకొండు, భవిష్యత్తులో జగన్ సింగిల్గా మిగిలిపోతాడని, అది కూడా కష్టమై జీరోలో కలిసిపోతాడని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి భారీ విమర్శలు చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గతంలో జగన్మోహన్ రెడ్డి ఆయన ప్యాలెస్లో చేసే ఎంజాయ్ నేడు పర్మనెంట్గా సింగిల్గా సింహంలా చేసుకోవచ్చని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఏపీని అవినీతి అంధకారాంధ్రప్రదేశ్గా జగన్ మిగిల్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని దోచుకుతున్న జగన్ గూండాల అరాచకాలను ప్లాకార్డుల రూపంలో ప్రెస్ క్లబ్లో ప్రదర్శనగా చూపారు. జగన్ ఇప్పుడే అంతర్జాలంలో పెట్టిన ట్వీట్ని చూస్తే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుందని విమర్శించారు. ప్రజల మధ్యకు రాలేని జగన్కు ట్విట్టరే సరైనదని కితాబిచ్చారు.
మొదటి రోజు నుంచి మొదటి రోజు నుంచి విధ్వంసంతో తన పరిపాలన మొదలుపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. నువ్వే ఈరోజు నీతులు చెప్పేది. దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది మిత్రులారా. ఆయన ట్వీట్ చూస్తా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. మొదటి రోజే తన కార్యాలయాన్ని కొట్టేశారంట. నువ్వు ఎక్కడ కట్టావు దాని కార్యాలయాన్ని? ఇరిగేషన్ ల్యాండ్లో కదా. నువ్వు చేస్తే ఒప్పు, మిగతా వాళ్ళు చేస్తే తప్ప. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావు? నీ గూండాలు, నీ మనుషులు ఆంధ్రప్రదేశ్ని దోచుకు తిన్నారు కదయ్యా. ఆంధ్రప్రదేశ్ని దోచుకు తిన్నారు మీరు. మీరు మాట్లాడే నైతిక హక్కు కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని నూట యాభై ఒక్క స్థానాలు ఇస్తే మీరు ఏం చేశారు? ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని అరాచక ప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని అంధకార ప్రదేశ్గా మార్చినట్టు మీరు ఈరోజు నీతులు చెప్తారు. మొత్తం మీరు కానీ గమనించినట్టయితే ఆ రోజు దగ్గరుండి మీరే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఆనందించారు కదా. ఆంధ్రప్రదేశ్లో జరుగుతుండే ఆగడాల్ని చూసి ఆనందించారు. కొందరు జైల్లో పెట్టి కొట్టించారు, మీ పార్టీ వాళ్ళనే కొట్టించారు. మీ పార్టీ ఎంపీనే జైల్లో పెట్టి దాన్ని లైవ్లో చూసి కొట్టించారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి మీ మీద. ఒక సాడిస్ట్ ప్రభుత్వం, సాడిస్ట్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు రాజ్యం ఏలారు. ఈరోజు మీరు కానీ గమనించినట్టయితే అధికారంలో ఉన్నప్పుడు మొత్తం వ్యవస్థని, ఇది కూడా చూడండి ఒకసారి, వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశాడు. వ్యవస్థలన్నింటినీ మొత్తం బాస్గా ఆయన కూర్చొని వ్యవస్థలు మొత్తం అందరినీ దోచుకు తిన్నారు. రివర్స్ సీఎంకి అన్ని రివర్స్ గుర్తొస్తుంది ఇప్పుడు.